అబద్ధాలు మాటలు చెప్పే చంద్రబాబు నాయుడుని ప్రజలు నమ్మరని, ఆయన తనయుడు లోకేష్ రాజకీయానికి ఏమాత్రం పనికిరాడని, ఇక జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అంతకన్నా పనికిరాడని పెద్దిరెడ్డి విమర్శించారు.
వైసీపీకి కంచుకోటను ఈసారి జరిగే ఎన్నికల్లో బద్దలు కొట్టి హిందూపురంలో వైసీపీ జెండా ఎగరవేయడం తమ ధ్యేయమని రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గ పర్యటనలో భాగంగా రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మూడవ రోజు బుధవారం లేపాక్షి మండలంలోని మానేపల్లి గ్రామంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. స్థానిక వైసీపీ సమన్వయకర్త దీపికా వేణు, పార్లమెంట్ అభ్యర్థి వాల్మీకి శాంతమ్మతో కలిసి రామచంద్రారెడ్డి విలేకరులతో మాట్లాడారు. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా వైసీపీ ప్రభుత్వంలో అన్ని వర్గాల వారికి సంక్షేమ పథకాలు అందించడం జరిగిందన్నారు. ప్రత్యేకంగా హిందూ నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దీపికా వేణు, పార్లమెంట్ అభ్యర్థి బల్లారి శాంతమ్మతో కలిసి సుడిగాలి పర్యటన చేపట్టి సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. సమావేశాల్లో సమస్యలు ఏమైనా ఉన్నాయా, వాటిని ఏ విధంగా పరిష్కరించాలి, వైసీపీ ప్రభుత్వంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించడం జరుగుతుందన్నారు. తాను చేపట్టిన మూడు రోజుల పర్యటనలో చిన్న చిన్న సమస్యలు తప్ప ప్రజలకు ఎలాంటి సమస్యలు లేవన్నారు. ఇందుకు నిదర్శనం సమావేశంలో వచ్చిన మా సమస్య పరిష్కారం కాలేదని ఏ ఒక్కరూ కూడా తెలపడం లేదన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఊసే లేదన్నారు. ఎవరొచ్చినప్పటికీ కాంగ్రెస్ ప్రభావం వైసీపీకి ఉండదన్నారు. చంద్రబాబు నాయుడు అన్ని పార్టీల వారిని కలుపుకొని ఎన్ని కుట్రలు పొందినా రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు.
మనం అన్ని విధాలా కూడా సన్నద్ధమై మనం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి నినాదం ఉందో దాన్ని ముందుకు తీసుకుపోయి ఆయన ఎన్నికల్లో హామీలన్నీ కూడా తొంభై తొమ్మిదిన్నర శాతం అమలు చేశారు. ఆ ముందుకు పోయేదానికి మనకు పోల్చుకుంటే తెలుగుదేశం పార్టీ వారి కంటే మేము అగ్రస్థానంలో ఉంటాం కాబట్టి తప్పకుండా హిందూపురంలో మొట్టమొదటి. కాకపోతే మేము రాష్ట్రం అంతా ఒకే యూనిట్గా చూస్తాము. కుప్పమా లేకపోతే హిందూపురా ఇంకోటి ఇంకోటి అన్ని చోట్ల గెలవాలని ప్రయత్నం చేస్తాము. కాకపోతే ఇద్దరు పెద్ద నాయకులు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు వారి మీద కూడా దృష్టి సారించడం జరుగుతుంది. ఈ మొదటి నుంచి కూడా ఎక్కువగా కుప్పంలో శ్రద్ధ పెట్టినాం కాబట్టి అక్కడ అన్ని లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ మున్సిపాలిటీస్ కానీ ఈ గందరగోళం అనేది మీరు చెప్పినట్లు ఏర్పడచ్చు. అవన్నీ అధిగమిస్తాం, అదేం పెద్ద సమస్య కాదు.
పర్టికులర్గా హిందూపూర్లో ఎంపీ అభ్యర్థి గోరంట్ల మాధవ్ కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు తీసుకోవడం కొంత ఈ వర్గ విభేదాలు అయితే ముందు నుంచి ఉన్నదానికే కొంచెం ఎక్కువైనాయని కూడా.
వర్గ విభేదాలు అనేటివి హిందూపూర్లో ఎక్కడ కూడా లేవు. ఈ ఆ రోజు తీసుకొచ్చి పెట్టింది కూడా మేమే ఇక్బాల్ గారిని. ఇక్బాల్ గారు నాకు అత్యంత కావాల్సిన వాడు. మరి పరిస్థితులు మనం అక్కడ ఇక్కడ చూస్తే ఆయన పికప్ చేస్తాడు అని ఇక్కడ గెలవగలుగుతామనే పరిస్థితి దాటిపోయింది. కొన్ని పరిస్థితులు మీకు తెలుసు, అవన్నీ కూడా నేను మీడియాలో చెప్పదలుచుకోలేదు. మరి అలాంటి పరిస్థితుల్లో మనము నూతనంగా ఎవరినైనా అభ్యర్థిని తీసుకొస్తే ధీటుగా పోటీ ఇవ్వచ్చు అని చెప్పి ఆలోచన చేసి తీసుకొచ్చాము. అదేవిధంగా గోరంట్ల మాధవ్ గారికి పార్టీ వ్యతిరేకం కాదు. గోరంట్ల మాధవ్ గారిని ఎక్కడో ఒక చోట ఏదో రకంగా మేము పార్టీలో అకామిడేట్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు భావించారు. ఆ విధంగా జరుగుతుంది.
సార్, నియోజకవర్గ వ్యాప్తంగా.
సార్, ఏదైతే ఉందో షర్మిల పీసీసీ పగ్గాలు చేపట్టిన తర్వాత.
హిందూపూర్ పార్లమెంటరీ నియోజకవర్గం కానీ,
చూడన్న, వస్తే రికార్డ్ రికార్డ్ అయిపోతే మళ్ళీ పంపిస్తాను.
అదేవిధంగా పర్టికులర్గా హిందూపూర్ శాసనసభ నియోజకవర్గం కానీ గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ ఎన్నికల్లో ఒక కొత్త ఒరవడిని తీసుకొచ్చేదానికి మా నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పార్లమెంటుకు కానీ శాసనసభకు కానీ ఇద్దరు మహిళలను, ప్రత్యేకించి ఇద్దరు వెనుకబడిన తరగతులకు సంబంధించిన వారు, ఒకరేమో కురబ కులం అయితే ఇంకొకరేమో బోయ కులానికి చెందిన వారిని, అందులో మహిళలను తీసుకురావడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా ఇక్కడ పార్లమెంటుకు కానీ శాసనసభకు కానీ మహిళా అభ్యర్థులను ఏ పార్టీ కూడా పోటీలో నిలపలేదు. మరి ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహిళలకు పెద్దపీట వేస్తా ఉందో, ఆ విధంగానే ఇక్కడ కూడా మహిళా అభ్యర్థులను బరిలోకి దించడం జరిగింది. మరి వీరి విజయం కోసం అన్ని గ్రామాలు కూడా పర్యటిస్తే బాగుంటుందని ఆలోచన చేసి గత రెండు రోజులు, ఈరోజు మూడవ రోజు ఎవరింటికి ముందు కన్నా వెళ్ళి మా పార్టీకి ఓటేయండి అని అడిగితే ఎందుకు వేయాలా అని చెప్పే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఉండదు. ఏం చేతంటే వారు కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీలు చూడలేదు, మా పార్టీకి ఓటేస్తారా లేదా, రేపు వేస్తారా లేదా అని కూడా చూడడం లేదు. కేవలం పేదరికాన్నే చూసి పేదలందరికీ సమన్యాయం చేయాలని చెప్పి అన్ని కార్యక్రమాలు కూడా ఈ ఐదు సంవత్సరాలు మేము అమలు చేశాం. అందరూ కూడా సంతోషంగా ఉన్నారు, అందరికీ కూడా న్యాయం జరిగింది. ఎక్కడైనా ఒకటో వారు లబ్ధి పొందాల్సిన వారు పొందకపోతే వారికి కూడా ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ సర్వేలన్నీ చేసి మంజూరు చేసి ఇచ్చే పరిస్థితి కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి తొంభై తొమ్మిది శాతం అందరికీ కూడా లబ్ధిదారులందరికీ కూడా అర్హులైన వారికి అందరికీ కూడా అన్ని రకాల సంక్షేమ పథకాలు అందించాం. గ్రామాలలో మౌలిక వసతులు ఏ మేరకు చేయాలో ఆ మేరకు చేశాం. ఇక్కడ ప్రధానంగా ఈ అభివృద్ధి కుంటుపడటానికి కారణం మాకు సంబంధించిన ప్రజాప్రతినిధులు లేకపోవడం. శాసనసభ్యుడు జనరల్గా ప్రతి నియోజకవర్గంలో కూడా బాధ్యత తీసుకొని అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి అతను మళ్ళా తిరిగి శాసనసభ పోటీ